అన్న ఏ ఊరు అనేవి?
అన్న అనంతపురం అన్న, అనంతపురం జిల్లా, అనంతపురం టౌన్.
అంటే ఎన్ని పళ్ళు అన్నవి?
ఆరు పళ్ళు అన్న. దీని ఆరు పళ్ళు అంటే పాల పళ్ళు అంటారు
అన్న ఎన్ని పందాలు కొట్టిండొచ్చు అన్న మీవి?
అన్న. మేమైతే ఇవి కొన్నామన్న.
ఎంత కొనింటన్న మీవి?
మేము ఇదైతే ఒక 2.5 కొన్నాం.
2.5 లక్షలు, 3 లక్షలకు కొన్నారు.
ఇదైతే 3 లక్షలు కొన్నాం. స్వామిలో కొండయ్య స్వామి ఉంది కదా మైదుకూరు, అక్కడ 5th place అన్న.
మా 5th place. అంటే ఇంకా ఎన్ని రోజులు కొన్నా?
మేము ఇప్పుడు కొని ఇది వచ్చేసి ఒక 20 డేస్ అవుతుంది అన్న, 20 రోజులు అవుతుంది.
20 రోజులు,
ఇది కొని ఒక 3 నెలలు అవుతుంది, 3 నెలలు పైన.
3 నెలలు. అంటే అది కంబైండ్ పెడుతుండే
అప్పుడు ఇంకోటి ఉండన్న ఇంటికాడ ఎద్దు, అది సరిగ్గా రాలేదని దీని జతకి ఒక ఎద్దు కొన్నాం.
ఇంకొకటి. సరిగా. మీ పేరన్నా?
నా పేరు మహేష్ అన్న.
అంటే ఎన్ని పందాలకు పోయి ఉండొచ్చు మీరు?
అంటే అంతకుముందు 2 పళ్ళు ఉండన్న, 2 పళ్ళు అంతకుముందు కాడి ఉండే, 2 పళ్ళు అప్పుడు ప్రకాశం జిల్లా గిద్దలూరు అటు పోయి 2 పళ్ళు ఫస్ట్, మళ్ళీ థర్డ్, అట్లా 2 పళ్ళు ఉండే ఒక కాడి. అది దాని బాగా మళ్ళీ అవి అమ్మేసుకున్నాం. మళ్ళీ ఇప్పుడు ఇది తెచ్చుకున్నాం.
అన్న మీరు దీని మీద ఇంత పెట్టుబడి పెడుతున్నారు కదా, అంటే మీకు ఎంత రొటేషన్ ఉండొచ్చు?
దీనిపైన అయితే ఏం రాదన్న, రొటేషన్ ఇచ్చేసి దీనిపైన ఉండే మోజు మమకారం దీనికి, దానికోసమే దీనిలో పెంచుతాము
అంటే దీనికి ఫుడ్ ఏం పెడుతుంటారు అన్న రెగ్యులర్ గా?
అన్న. దీనికి ఫుడ్ అయితే ఏముండదన్న, ఇది ఉలవలు ఉంటాయన్న, అవి ఉలవలు ఉడికిచ్చి అన్న మళ్ళీ ముద్దలుగా ఎక్కించి, లేకుంటే తింటాయి. మళ్ళీ మధ్యాహ్నం బార్లీ అన్న, బార్లీ జావా తాగిపించేది.
అవునవును.
మళ్ళా సాయంత్రము ఉలవేనా, మధ్య మధ్యలో ఏమన్నా బీట్రూట్ అట్లాంటివి వేస్తుంటామన్న.
అంటే నాకు కొంతమంది మందు తాపుతారంటారు, అది
అది అయితే లేదన్న, మందు తాపేది అయితే ఎవరు లేదు.
మామూలుగా ఫుల్ బాటిల్ కోటర్లు అట్లా సారా.
ఆహా, అట్లా అంటే లేదన్న, అది ఎవరు తాపరన్న. ఆహా,
అంటే మనం ఇప్పుడు పందాన్ని పంపించేటప్పుడు కానీ ఏమి డ్రింక్ ఆల్కహాల్ ఏముండదా?
ఏం అలాంటిది ఏమి ఉండదన్న. ఆహా,
అంటే కొంతమంది అంటారు కదన్నా మళ్ళా సారా తాగుతాము.
లేదు లేదన్న, ఆల్కా వెళ్తే ఎవరు ఏరు.
సరే సరే అన్న. అంటే ఇంకేమన్నా చెప్పదలుచుకున్నావన్నా?
ఏం లేదు.
అంతేనన్నా?